Hi friends, welcome to Pavitra Thoughts. మీరు ఎప్పుడైనా అలకాగు చూసారా అండి? ఇదేనండి అలకాగు అంటే. అప్పటి కాలం నాటి అలకాగు, ఊయల, రుబ్బురోలు, కలంగుండు ఇలాంటివన్నీ ఈ వీడియోలో నేను చూపిస్తానండి. మా అమ్మమ్మ కాలం నాటివి అవన్నీ. అలాగే ఇప్పుడున్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ కూడా నేను చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి. మనకు పల్లెటూర్లలో సహజ సిద్ధంగా దొరికేది గాలి, నీరు, నిప్పు అండి. ఈ మూడు కూడా సహజ సిద్ధంగా ఉంటాయి. ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే ఏది కొనాల్సిన అవసరం ఉండదండి మనకి. నీరు బోర్లో నీళ్ళు యాజ్ it ఈజ్గా అలాగే తాగుతారండి. ఫిల్టర్ నీళ్ళు అలా ఏం ఉండదు ఇక్కడ, మామూలు నీళ్ళే తాగుతారు. ఇలా స్టార్టింగ్ గేట్ అండి ఇది. ఫస్ట్లోనే స్వాగతం చెప్తున్నట్టు రెండు టెంకాయ చెట్లు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి, ఇలా లోపలికి వెళ్ళాలి. ఇది పశువులకు గడ్డేశారు ఇటు సైడేమో. ఇటు సైడ్ ఏమో చెట్లన్నీ ఉన్నాయండి. ఎటు చూసిన చెట్లే అండి, పూల వనంలా ఉంటుంది. ఇది ఈత చెట్టు అండి, తిని పడేసిన కాయలోంచి మొలిసింది. ఇటు ఆ పక్కలోనే నందివర్ధనం ఉంది. ఇవి శ్రీగంధం చెట్లు అండి. తోటలో నాటుతూ 2-3 ఉంటే ఇక్కడ నాటారు. అవి చాలా పెద్దటైపోయాయి. చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. మా మామయ్య ఇస్తేను నాటారు. 2 సంవత్సరాలు అవుతుంది. కాయలు ఇంకా కాయలేదండి, ఏం కాస్తుందో ఏమో చూడాలి. ఇది చిన్న నందివర్ధనం చెట్టు అండి. దేవుడికి పూలు కొనాల్సిన అవసరమే లేదండి, ఏ ఒక్క పూలు పూస్తూనే ఉంటాయి ఈడ. వేప చెట్టు అండి, ఇటు సైడ్ ఉంది, వంగింది అనమాట అది. స్టార్టింగ్లో నేను ఉసిరి చెట్టుది ఒక చిన్న క్లిప్ పెట్టాను కదండి, అది ఉదయం ఒక అక్క వచ్చి పూజ చేసుకొని వెళ్ళిందనమాట. ఇదే అండి ఆ ఉసిరి చెట్టు, ఇంటి ముందరే ఉంది. 3 సంవత్సరాలు అయిందండి ఇది నాటి. లాస్ట్ ఇయర్ ఏమో కాయలు కాసింది కానీ ఈ సంవత్సరం కాయలేదు. ఇది తెల్ల అల్లనేరేడు చెట్టు అండి. కాయలు మాత్రం ద్రాక్ష పండ్లు ఉన్నట్టే ఉంటాయి. ఇప్పుడు చిన్న పూత వచ్చింది, దీనికోసం అని చెప్పి ఒక బండ పీకి నాటారండి. ఇదండి పూత. ఇక్కడ నుంచి 3 మంత్స్ కల్లా కాయలు వచ్చేస్తాయండి. వచ్చినప్పుడు కాయలు పెడతాను వీడియో. చాలా బాగుంటాయండి కాయలు మాత్రం. ఇక్కడ కూడా చుట్టూ చెట్లే ఉన్నాయి చూడండి. తులసి చెట్లు అయితే తోటలా ఉంటుందండి. ఇంకా పీకేసారు చాలా మటుకు, కింద తేళ్ళందు ఉంటాయేమో అని చెప్పేసి. ఇంత చిన్న చిన్న పర్రెల్లోనే వచ్చాయి చూడండి. వీటికి ఏర్లు ఎలా పెట్టుకున్నాయో ఏమో కానీ. ఇది విరజాజి చెట్టు అండి. ఇలా పెద్దగా వచ్చింది, బుట్టి పూలు పూస్తుంది అది. ఇది ఇంటికి ఆనుకొని ఒక తులసిమ్మ చెట్టు పర్రెలో పడిందండి అది.
చాలా పెద్దగా ఉంది అనమాట, ఎందుకు పీకాలని అట్లే పెట్టేశారు. ఇటు సైడ్ ఏమో మందారం చెట్లు రెండు కలిపి నాటారండి. పింక్ అండ్ రెడ్ కలిపితే నాటితేను రెడ్ అయితే బాగా పూస్తుంది, పింక్ ఏమో సరిగ్గా రాలేదండి. ఉదయం పూట ఇది ఇటు సైడ్ ఏమో పూలు, ఎదురుతా సూర్యుడు, చాలా బాగుంటుందండి వ్యూ, అసలు చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడేమో పెద్దది చింత చెట్టు ఉందండి. అటు పక్కనే ఒకటి పెద్ద వేప చెట్టు ఉండేదన్నమాట. వాస్తు అది ఇది అని చెప్పేసి ఎవరో చెప్తే కొట్టేశారు. కొట్టేసిన తర్వాత తెలిసిందండి చెట్టు విలువ, చెట్టు తాలూకు వచ్చిన నీడ విలువ. ఎండకు కూర్చుంటే అప్పుడు తెలిసిందండి చెట్టు విలువ. అందుకు ఇప్పుడు ఎవరు చెప్పినా అసలు చెట్టు పీకేరండి. ఈ చెట్టు చింత చెట్టు మంచిది కాదని చెప్పి చాలామంది చెప్పారు. అయినా అమ్మ వాళ్ళు వినలేదన్నమాట, ఉన్నిలే అని చెప్పేసి. ఆ కుక్కకు కొంచెం అన్నం పెడితే ఎంత విశ్వాసంగా ఉంటాయో అండి అసలు. మనుషులు మనం ఉండలేకపోతున్నాం ఎందుకో మరి. ఎంత బాగా పిలుచుకుంటుందో చూడండి అది. ఇంత మంచి వాతావరణంలో ఉండాలంటే నిజంగా అదృష్టం ఉండాలి కదండి. ఇక మా వాడే వేషాలు చూడండి. ఇక్కడికి వస్తే చాలండి, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఎంటేసుకొని ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. కులుకుతున్నాడు అబ్బి. తన ఫ్రెండ్ అండి అర్జున్ అబ్బాయి పేరు. ఈ పాప నా మేనకోడలు అనమాట. ఇక ఆ పక్కలోనే ఒక మనీ ప్లాంట్ చిన్న టబ్బులో నాటారండి. ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంకా చాలా పెద్దగా ఉండేదండి. ఎండల కాలంలో సగం చెట్టు చచ్చిపోయింది. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. 3 రూమ్లు ఉన్నాయి. తర్వాత లోపలికి వెళ్దాం రండి.
ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇది ఫస్ట్ రూమ్ ఒకటి ఉంది. ఇది హాలు. ఈ హాల్లో అప్పుడు దూలాలు దంతెలు అట్లుండేవండి. అవి కొంచెం వంగితేను మళ్ళీ మార్చేశారు. ఇప్పుడు కోద్దంతెలేసి పైన మళ్ళీ మట్టి సౌడే వేసారండి. స్లాబ్ అయితే మనకు వేడి వస్తుంది. ఇలా కోద్దంతేసి పైన మళ్ళీ అదే వేశారు. సౌడు వేస్తేను చల్లగా ఉంటుందండి. ఎండలకాలం చాలా చల్లగా ఉంటుంది. రెండు వాకిళ్ళు ఉంటాయి కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. ఇది నా కోడలి పిల్ల చేసిన బొమ్మలు అండి అవి. ఏదో ఒక క్రియేటివిటీ చేస్తూనే ఉంటుంది ఆ పాప. మనకు ఆ కాలంలో ఇలా అన్ని స్టిక్కర్స్ అన్నీ అతికించుకునేవాళ్ళు కదండి. అప్పటి కాలం నుంచి అలాగే ఉన్నాయండి ఇవి. 20 సంవత్సరాల నుంచి ఉన్నాయి అట్లే. 12 అవుతుందండి టైం ఇప్పుడు. మా అమ్మ ఇంకా వంట చేయడానికి రెడీ అవుతుంది అక్కడ. మా అమ్మ వదిన వంట చేస్తున్నారు ఇక్కడ.
చూడండి, ఈ పూలు దొరికితే పూలతో కూడా ఏదో ప్రయోగం చేస్తూనే ఉంది పాప. అమ్మ వంట చేస్తుంది. ఎంతమంది వచ్చినా అమ్మ వదిన ఇద్దరు వంట ఈజీగా చేసేస్తారండి. చాలా బాగా చేస్తారు. అందరికీ అన్నీ నచ్చేలా అన్ని రకాలు కూడా చేయాలని ప్రయత్నిస్తారు వాళ్ళైతేను. ఇంకా ఇంటి వెనకాలకి వెళ్తేను ఇక్కడ కూడా కొన్ని చెట్లు వేసుకున్నారండి. పుదీనా దీని నిండా టబ్బు నిండా ఉండింది. మా అన్న ఎక్కువ బాగుండాలని చెప్పి ఈరే వేస్తేను చచ్చిపోయింది సగము. అది టర్టిల్ వైన్ అండి. చిన్న మొక్క ఆడ పెడితేను అది చూడు ఎంత పెద్దగా అయిందో. మల్లె చెట్టు సీజన్తో సంబంధం లేకుండా పూలు పూస్తుంది చూడండి. ఇది ఈ సీజన్లో పూలు ఏంటండి, పూలు ఉన్నాయి ఇప్పుడు. అవి ఎక్కువ పూయదు కానీ కొన్ని కొన్ని పూస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది నల్ల బచ్చలి అండి. ఆ చిన్న టబ్బులో వేస్తేను అది ఇలా పాకుతూ పైకి పోతూ ఉంది. చాలా బాగా వచ్చింది చూడండి ఎంత బాగా అల్లుకుందో. ఇట్లా పోతేనే ఇట్లా మిద్దెక్కెక్కి తాపలండి. ఇవి చిన్న చిన్న స్టెప్స్ పెట్టారు పైకి. ఇంక ఇవి రోళ్ళు అవి చెప్పాను కదండి. ఇది పెద్ద రోల్ అనమాట. రోలు ఇది చెక్క పెట్టె మా అమ్మమ్మ వాళ్ళమ్మది అనమాట ఈ చెక్క పెట్టె. ఆ ఊయలు కూడా మా అమ్మమ్మ వాళ్ళమ్మది. ఈ పెద్ద పొయ్యి మీద ఎంతమంది వచ్చినా చేసుకోవచ్చు అండి. ఈ పొయ్యి మీద పెద్ద పెద్ద తపాలు పెట్టి చేసుకోవచ్చు. మేము ఇక్కడే చేస్తాము. ఇంకా మీకు ఫస్ట్లో ఆలకాకు గురించి చెప్పాను కదండి, ఇదే ఆ ఆలకాకు. ఇటు సైడ్ మంట పెడితేను అటు సైడ్ నీళ్ళు కాగుతాయి. ఈ కాలం వాళ్ళకి గీజరు హీటరు అంటే తెలుసు కానీ ఈ ఆలకాకుల గురించి తెలియదు కదండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఉంది. ఇటు సైడ్ మంట పెడితే అటు సైడ్ నీళ్ళు కాగుతాయి అన్నమాట. లోపలికి అసలు పొగ అంది ఏముండదండి. ఇలా గొట్టం ఉంటుంది పైకి, గొట్టంలోంచి పైకి వెళ్ళిపోతుంది పొగ. ఇటు సైడ్ మంట పెడితే ఇటు సైడ్ నీళ్ళు కాగేస్తాయి. ఒక దాంతో వేడి నీళ్ళు, ఒక దాంతో చల్ల నీళ్ళు అండి. ఇవి చల్లనీళ్ళకి అవుతుకోన, దాన్ని అవుతుకోన అంటాం మేము. ఇవి కాలుతూ ఉంటాయి. అది ఆలకాకు స్టోరీ అనమాట. ఇప్పుడు కలంలోకి వెళ్దాం రండి. ఈడ పెద్ద మునగ చెట్టు ఉందండి. ఎప్పుడు చూసినా కాయలు ఉండనే ఉంటాయండి. ఏడో చోట కాస్తూనే ఉంటాయి. చెట్లు అంటే ఎంత ఇష్టమో అనడానికి చెప్తున్నాను నేను మీకు. అది సుంకేసల చెట్టు అనమాట. ఎదురుతా ఉన్నది సుంకేసల చెట్టు, వేప చెట్టు రెండు ఉన్నాయి. ఇంటి వెనకాల వేప చెట్టు ఉంది. ఈ చిన్న ట్రాక్టరు, కార్లు ఇవన్నీ ఇట్లా షెడ్ వేసుకొని పెట్టారు. ఈ దూళ్ళ వాళ్ళ అమ్మలు కొండకి వెళ్తాయండి. ఉదయం వెళ్తే సాయంత్రం 5 గంటలకు కొండ నుంచి తోలుకొస్తారు.
మన కాలుకా కిందకి పుల్లలు కావాలి కాబట్టి ఇక్కడ స్టాక్ పెట్టుకున్నారండి. ఇక్కడ ఇంటి వెనకాల చూస్తే ఇక్కడ అది కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దదో ఇటు సైడ్ది. ఇటు సైడ్ది మాత్రం వేప చెట్టు. ఇది దొడ్డి అంటారు, ఎనమల దొడ్డి అంటారు అనమాట. అటు నుంచి ఇటు లోపలికి పోనీకి కూడా ఉందన్నమాట. ఇలా ఉంది. ఇది ఎనమలకి, ఇది అమ్మ వాళ్ళది ఉండేది అనమాట. ఇలా ఉంటుంది వెనకాల నుంచి చూస్తేను. మా ఇబ్బి వాళ్ళు ఏందో రిపేర్ చేస్తున్నారండి. ఏదో చిన్న చిన్న రిపేర్లన్నీ కూడా మా వానికి వచ్చండి, చేసుకుంటాడు. వాళ్ళ కార్లో ఏదైనా చిన్న చిన్న రిపేర్ ఉంటే మాకేదన్నా అవసరం వచ్చినా కూడా మా వాడు చేసి పెడతాడు. ఇంకా కాసేపు ఆడుకోవాలని చెప్పి పిల్లోళ్ళంతా గ్యాదర్ అవుతున్నారండి ఆడుకోవాలని. ఇది పెద్ద గేటు, ఇటు నుంచి కార్లు అందరూ రావడానికి, ఎనుములు వెళ్ళడానికి అలా ఉంటుంది, బయటికి వెళ్ళడానికి. అంతలోకి బాత్ వచ్చి ఇంటి ఎదురుతో కూర్చుంటేను తీద్దామని అలా వెళ్ళానండి. ఇది ఎప్పుడు గుడ్డు పెడతానే ఉండిందండి. 2 బాతులు ఉన్నాయి, పాపం ఒక బాతు చనిపోయింది, ఇది ఒకటే ఉంది ఇప్పుడు. గుడ్డు మాత్రం ఎప్పుడు పెడుతూనే ఉండింది, ఈ మధ్య పెట్టడం లేదనుకుంటా. ఇలా ఉంటుందండి వ్యూ మా ఇంటి దగ్గర నుంచి ఇట్లా దావా. పల్లెటూరులో ఎంతైనా ఎంత అందంగా ఉంటాయో చూడండి, చూడముచ్చటగా ఉంటాయి ఎట్లయినా. ఇదండి ఇలా ఉంటుంది బయట నుంచి చూస్తే ఇల్లంతా. ఇండ్లు అసలు కనిపించదు, చెట్లతోనే నిండిపోయి ఉంటుంది. ఇంకా కలంగుండు అని చెప్పాను కదండి, మనం ఆ కాలంలో ఈ కలంగుండుతో జొన్నలు, కొర్రలు ఇలా ఏంటివన్నా మనకు పండినేటివి ఎద్దులు కట్టి ఇటు సైడ్ ఉంది కదా కడ్డీ, ఇటు సైడ్ కడ్డీ, ఇటు సైడ్ కడ్డీ కట్టి ఎద్దులతో లాగేవాళ్ళు అనమాట. అవి ఎంత నలిగిపోతేనో తూర్పు పోసేవాళ్ళు తర్వాత. అలా ఉండేది. అది ఇప్పటికీ ఉందండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. కానీ ఇప్పుడు ఎవరు యూజ్ చేస్తారండి, మిషన్లు వచ్చాయి, ట్రాక్టర్లు వచ్చాయి. అది అలా పక్కన ఉంది. ఇలా ఉంటుందన్నమాట బయట నుంచి చూస్తేను. ఇంకా పిల్లలంతా గ్యాదర్ అయ్యి కాసేపు ఆడుకోవాలని చెప్పి ఆడుకుంటామని ఆడుకుంటున్నారండి. మన ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఎట్లయినా ఎవరైనా వస్తారు, ఆడుకుంటుంటారు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. అందరు కూర్చొని అలా ఆడుకుంటున్నారనమాట. కబడ్డీ ఆడుతున్నారు మళ్ళీ ఈ పిల్ల విడతలంతా. మా అమ్మ వాళ్ళకేమో పని అయిపోయింది, కాసేపు అలా పిల్లలు ఆడుతుంటే చూస్తున్నారండి. ఇంకా అన్నం తినే టైం అయింది కదా అని అలా ఉన్నారు, అందరు కూర్చొని ఉన్నారనమాట. కోళ్ళు, ఇవి బాతులు అన్నీ ఉన్నాయండి ఇక్కడ అన్నీ. ఇంకోటి మీకు రుబ్బురోలు అని చెప్పాను కదండి, ఇదండి. దీని మధ్యలో ఒక పెద్ద కట్టె పెట్టుకొని ఇట్లా తిప్పితే రోల్లో అలసంద వడలు, ఉద్ది వడలు ఇట్లా మనం దానికి రుబ్బుకోవాలి కదా. ఆ కాలంలో దీళ్ళతోనే రుబ్బేవాళ్ళండి. ఇది గుండు తూకానికి ఎటుకో తొందరగా మెదిగేదనమాట. ఇవి ఇసుర్రాళ్ళండి. మా అమ్మ ఇప్పటికి కూడా ఈ ఇసురాలను యూజ్ చేస్తూనే ఉందన్నమాట. అవలీలగా ఇసురుతుంది మా అమ్మ దిల్లని. ఆ కాలంలో జొన్నలు, కొర్రలు ఇవన్నీ ఏం లేనప్పుడు వీటితోనే ఇసిరేవాళ్ళు. ఇది చూడండి, ఇది చాలా రోజుల కింద నేను తీసుకున్న వీడియో దీంట్లో పెట్టేశాను.
మా గౌరీష్ కూడా ఇసురుతున్నాడు. చాలా అలకాగా ఉంటుందండి ఇది చిన్న ఇసురాయి. మా అమ్మ ఇప్పటికి కూడా అన్నీ ఇసురుతుందండి. మిషన్లకు చాలా తక్కువ కందులు కానీ పెసలు కానీ ఏవైనా మా అమ్మ ఇసిరే పంపిస్తుంది. మాకు కూడా ఇసిరే పంపిస్తుంది అనమాట. కోడి గుడ్డు పెట్టింటే దాన్ని తీసుకురానికి వెళ్ళిందమ్మ. ఇంకా అన్నం టైం అయిందని చెప్పి ఇంకా భోజనానికి కూర్చున్నారండి. ఇక్కడ నేను మీకు ఒక చిన్న కథ చెప్తానండి. ఉమ్మడి ఫ్యామిలీలు కానీ మన మైండ్ కానీ ఏదైనా స్వచ్ఛంగా ఉండాలంటే ఎక్కడ విషయాలు అక్కడ వదిలేసుకోవాలి. ఒక చిన్న కథ చెప్తానండి. ఒక గురువుగారు ఒక శిష్యుడు ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారంట. ఏదో ఒక కాలువ దాటనికి ఒక చోట ఆగారనమాట. అందులోకి ఒక అమ్మాయి వచ్చి, గురువుగారు నన్ను కొంచెం ఈ కాలువ దాటించండి, నాకు కొంచెం భయంగా ఉంది అని అడిగిందంట. ఆమె కేసి కోపంగా చూసి గురువుగారు తన దారిని తను వెళ్ళిపోయాడనమాట. కానీ శిష్యుడు ఆమెను భుజం మీద కూర్చోబెట్టుకొని ఆ కాలువ దాటిచ్చాడు. అది గురువుగారికి చాలా కోపం వచ్చిందనమాట. గురువుగారు శిష్యునితో మాట్లాడలేదు. కాసేపు మాట్లాడుకుంటే తర్వాత 2 గంటలు ఆగిన తర్వాత శిష్యుడు గురువుగారిని అడిగాడనమాట. ఎందుకు గురువుగారు నాతో మాట్లాడట్లేదు, కోపంగా ఉన్నారు, ఎందుకు గురువుగారు అని అడిగారంట. అడిగితే గురువుగారు ఎందుకో నీకు తెలియదేంటి అని అన్నాడంట. తెలియదు గురువుగారు చెప్పండి అన్నాడంట. ఆ అమ్మాయిని నువ్వు ఎత్తుకొని అవతలకి తెచ్చి దించేశావు అన్నాడంట. నేను ఆ అమ్మాయిని అక్కడే దించాను గురువుగారు, మీరు మాత్రం ఇంకా మోస్తున్నాడు అన్నాడంట. నిజమే కదండి, ఆ అబ్బాయి దించేశాడు, వదిలేసి వచ్చాడు. ఈయన ఆ బరువును మోస్తూనే ఉన్నాడు తన బ్రెయిన్లో. అదే అనమాట, మనం ఏదైనా జరిగినప్పుడు వెంటనే దాని గురించి మాట్లాడుకుని వాటికి వదిలేసేయాలి. లేదా దాని తలలో మనం పెట్టుకొని మోస్తూ ఉన్నాం అనుకోండి, దాని నుంచి ఇంకా కొత్త కొత్తటి వస్తూనే ఉంటాయి గొడవలు. అది లేకుండా ఉండాలంటే అక్కడికక్కడ మర్చిపోవాలి. ఓకే అండి, ఇది మా అమ్మ కాలం నాటి 25 ఏళ్ళ కాలం నాటి, ఇంకా ఎప్పుడుదో అండి ఆ జాడి. 25 సంవత్సరాలు కాదండి, అది మా అమ్మమ్మ కాలం నాటిది ఆ జాడి కూడా. ఇది కూడా మా అమ్మమ్మ కాలం నాటిది. అప్పుడు తెల్లవాయిలందు అలా ఆరబోసుకునేవాళ్ళు చెడిపోకుండా. చూడండి పిల్లులు కూడా ఎంత బాగా ఆడుకున్నాయో. ఇక మిద్దెక్కి కాసేపు అలా చూద్దామంటేనే ఈ పిల్లలు ఆడుతుంటే నేను ఎక్కానండి చూద్దామనేసి. కడవలు వీళ్ళు ఫ్రిడ్జ్లో అందు నీళ్ళని పెట్టుకోనండి, ఎప్పుడు కాగే అన్నమాట. అప్పటి కాలంలో మా ఇంట్లో బోరింగ్ కూడా ఉండేదండి మేము చిన్నప్పుడు. మిద్ది మీద నుంచి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. అతి దగ్గరలో కొండ ఉంటుందండి మాకు, చాలా దగ్గరలో ఉన్నట్టుంది. 1 కిలోమీటర్ అయ్యి కాకనే కొండ వస్తుందన్నమాట. చూడనీకి చాలా అందంగా ఉంటుంది. ఇలా మిద్దెక్కి చూస్తే చుట్టూరా చెట్లే అనిపిస్తాయి మాకు, చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మమ్మది ఇంకొకటి కూడా ఇసురాయండి, ఇది ఇంకా చాలా పెద్దది. అప్పుడు జొన్న నూకలు ఇసిరేయడానికి ఇంత పెద్దది ఉపయోగించేవాళ్ళంట. మా అమ్మ దాన్ని కూడా ఇసిరేది. ఇది ముందర ఒక చిన్న రూమ్ ఉంది కదండి, అది ఇది.
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇల్లంతా చూపించాను. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.